వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు కాలం నడుస్తుందా? వ్యక్తిగతంగా రాజకీయంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే సమయం ఆసన్నమైందా? ఇక నుంచి వరుసగా ఆయన అక్రమాస్తుల కేసులకు సంబంధించి కోర్టుకు వెళ్ళక తప్పదు త్వరలో. ఒకవేళ మళ్ళీ ఆ కేసులకు సంబంధించి ఆయన హైదరాబాద్ తెలంగాణ కోర్టు మెట్లు ఎక్కాల్సిందానా, అది ఒకటి. రాజకీయంగా కూడా టీడీపీ ఆపరేషన్ కౌన్సిల్ మొదలుపెట్టింది. దాదాపుగా ఒక 10 నుంచి 12 మంది ఎమ్మెల్సీలు టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. రేపో మాపో వాళ్ళు గోడ దూకైపోతున్నారు. అదే కనుక జరిగితే అతిపెద్ద ఇబ్బంది రాజకీయంగా కూడా ఆయన ముందుకు ఉండబోతోంది అనేది. మొన్నటి వరకు why not 75 అన్నారు, ఇప్పుడు why not ప్రతిపక్షం అన్నట్టు కూడా ఆయన హోదా గురించి ఆ పోరాటం, కోర్టుకు వెళ్ళడం, వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మళ్ళీ ఆయన డైలీ ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా లేదంటే జగన్మోహన్ రెడ్డిగా కోర్టు మెట్లు ఎక్కాల్సిందేనా? పాత కేసులు మళ్ళీ ముందుకు రాబోతున్నాయా?
ఖచ్చితంగా అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం కొన్ని డిశ్చార్జ్ పిటిషన్స్ ఉన్నాయి సిబిఐ ఈడీ కేసులకు సంబంధించి. ఆ డిశ్చార్జ్ పిటిషన్స్ అన్నీ ఒక 3-4 నెలల్లో తేలిపోతాయి. హైకోర్టు దానికి ఒక టైం ఫ్రేమ్ ఇచ్చింది, రోజువారీ విచారణ చేయమని. కాబట్టి త్వరలో రోజువారీ విచారణ జరుగుతుంది. ఆ డిశ్చార్జ్ పిటిషన్స్ అయ్యేంత వరకు జగన్కి ఎగ్జామ్షన్ ఇచ్చారు.
ఓకే.
ఆ తర్వాత అవి అయిపోయాక అభియోగాలు ఏది అన్నది ఫైనల్ చేసేస్తుంది కోర్టు. ఆ అభియోగాలు ఫైనల్ చేసినటువంటి వాటిలో ఇక అప్పటి నుంచి రోజువారీ విచారణ జరుగుతుంది. ఈ రోజువారీ విచారణ అనేటటువంటి దాదాపుగా మీకు ఆ ఏడాది జరగచ్చు, ఏడాదిన్నర జరగచ్చు.
అంటే రోజువారీ విచారణకు వస్తే కేసు వేగవంతం అయినట్టు త్వరగా హీరింగ్కి వెళ్ళిపోద్ది అంటారు కదా, ఆ పరిస్థితి
అదే రోజువారీ విచారణ అంటే రోజువారీ హీరింగ్, రోజు కూడా ఒక్కొక్క అంశము అభియోగం సిబిఐ చెప్తుంది.
అదే ఫాస్ట్ మూవ్ అవుతుంది కేసు.
దానికి సిబిఐని వీళ్ళు క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు, వాళ్ళు సాక్షులను ఎవరినో తెస్తారు, వీళ్ళు క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. ఇదంతా కోర్టులో ఉన్నంతసేపు కూడా అక్కడ ఉండాలి, జగన్మోహన్ రెడ్డి అక్కడే ఉండాలి, పొద్దునుంచి సాయంత్రం దాకా కోర్టులోనే ఉండాలి.
ఉండాలి.
లేదా మళ్ళీ దానికి ఎగ్జామ్షన్ తీసుకోవాలి, పొద్దున్నే అటెండ్ అయ్యి మా లాయర్లు వాదించుకుంటారు అని, లేదా వాదనకి సంబంధించి మా లాయర్లు వాదిస్తుంటారు కాబట్టి నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని అడగాలి. ఇప్పుడు ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నాకు ఇదిగో ఈ ముఖ్యమంత్రి పనులు ఉన్నాయి కాబట్టి నేను రాలేనని చెప్పారు.
అవును, పరిపాలన.
ఇప్పుడు అట్లా కాకుండా ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడే కాబట్టి రావాల్సిన అవసరం ఉన్నది, కంపల్సరీగా రావాల్సిందే అనొచ్చు కోర్టులు కూడా. కాబట్టి ఈయన రోజు అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఉండొచ్చు.
ప్రతిపక్ష హోదా గురించి ఎక్కువ పోరాటం చేస్తున్నారు, కోర్టుకు కూడా వెళ్తున్నారు. దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందంటే ముఖ్యమంత్రిగా ఒక ఎగ్జామ్షన్ ఉంటుంది కాబట్టి ప్రతిపక్ష హోదా ఉంటే దానికి కూడా ఏమన్నా మినహాయింపిస్తుందా కోర్టు?
అట్లాగే వీళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ రేపు తెలుగుదేశం వాళ్ళు వాడచ్చు, మంచి కాన్సెప్ట్ ఇచ్చారు వాళ్ళకి.
<laughs> అంటే ఒక డౌట్.
దానికి మామూలుగా అదొక పాయింట్ పనికి వస్తుంది, ఇదిగో నేను ప్రతిపక్ష నాయకుడిని కాబట్టి నేను తిరగాలి అని చెప్పేసి వెళ్ళచ్చు, అందుకోసమే పోరాడుతున్నారేమో.
ఒకవేళ అంటే ఏమన్నా ఉందా బిహైండ్ ఆలోచన అనేది jagan ఉంటుందా?
దాంట్లో అట్లాగేం కాదు, మెయిన్ ఏంటంటే ఏముండదు, అట్లా ఏముండదు.
అసలు మినహాయింపు ఏమన్నా ఉంటుందా?
కాకపోతే కొన్నిసార్లు ఇదిగో అసెంబ్లీ ఉందండి అని అట్లాంటివి తీసుకోవచ్చు పర్మిషన్,
అప్పుడు లాయర్లు వెళ్ళి వాదిస్తారు.
అంతే. అది తప్పించి మిగతా అదేముండదు. మెయిన్ ఈయన కోరుకునేది అందుకు కాదు, ప్రతిపక్ష నాయకుడికి సహజంగా క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, ప్రోటోకాల్.
అది Rank protocol.
ఆ ప్రోటోకాల్ లేదన్నటువంటి ఉద్దేశంతోనే ఆయన చేసినటువంటి పాయింట్ ఇక్కడ.
కానీ అది కోర్టుకి వెళ్ళడం వల్ల శాసనసభ వ్యవహారాలు ఒక రకంగా కోర్టు నుంచి వస్తుందా, ఈయనకేమన్నా ఒక తీర్పు వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే బేసిక్గా ఇప్పుడు జరుగుతున్నా సరే ఎమ్మెల్యే హోదాలోనైనా సరే నేను అసెంబ్లీకి అటెండ్ కావాలంటే ఎగ్జామ్షన్ వస్తారు.
జోక్యం.
అసెంబ్లీ రోజు ఏమి ఉండదు కదా, ఈ 4 రోజులే, మిగతా టైం అంతా ఇదే కదా.
అదేలేండి.
మిగతా టైం నేను పార్టీ నాయకుడిని కాబట్టి ఎమ్మెల్యేని కాబట్టి అంటే పట్టించుకోదు కోర్టు. అది ఓన్లీ ఆ అసెంబ్లీ సెషన్స్ అప్పుడు మాత్రం ఎగ్జామ్షన్ ఇస్తారు.
నేను అనేది ప్రతిపక్ష హోదా కోసం ఈయన కోర్టుకు వెళ్ళారు కదా, శాసనసభ వ్యవహారాలకు సంబంధించింది కదా, అందులో న్యాయస్థానం జోక్యం ఎంతవరకు ఉంటుంది అంటున్నాను.
ఉండకపోవచ్చు. అంటే వాస్తవంగా ఏంటంటే ఒక కొత్త అంటే ఈయన కనుక తీర్పు వచ్చిందంటే దేశం మొత్తం ఆ తీర్పు చారిత్రక తీర్పు అవుతుంది.
ఒక బెంచ్ మార్క్
ఎట్లాంటిది అంటే రాజ్యాంగంలో ప్రతిపక్ష హోదా గురించి లేదు,
అదే
రాజ్యాంగం ప్రకారం లేదు అది.
అంటే ఇన్ని సీట్లు ఉంటేనే ఇవ్వాలి.
ఇన్ని సీట్లు ఉంటేనే అనేది రాజ్యాంగంలో రాయలే. కానీ మన మొట్టమొదటి లోక్సభకు సంబంధించిన స్పీకరు 1952వ సంవత్సరంలో ఒక విధానాన్ని అనౌన్స్ చేశాడు ఆయన. 10% సీట్లు ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిపక్ష హోదా అని. ఆ రోజుల్లో 10% సీట్లు ఉండేటటువంటి వాళ్ళు లేరు అసలు. కాంగ్రెస్కి పోటీగా 10% సీట్లు కమ్యూనిస్టులు కూడా గెలుచుకోవాలి. 10% సీట్లు ఉంటే ప్రతిపక్ష హోదాని అందుకని పెట్టేశారు. అదొక క్యాజువల్గా, ఎందుకంటే అని కూడా రాలేదు కాబట్టి అన్నటువంటి.
అవును అవును.
లేకపోతే 40% అన్న ఉండాలని పెట్టేవాళ్ళేమో అప్పుడే. అది స్పీకర్ తీసుకున్న నిర్ణయం, దాన్నే వివిధ రాష్ట్రాలు అమలు చేయడం ప్రారంభించింది.
అవును.
అదే కాన్సెప్ట్. వాస్తవంగా ప్రతిపక్షం అంటే అర్థం ఏంటి? అధికారం కానటువంటి వాళ్ళు.
అంతే.
ఇప్పుడు 4-5 పార్టీలు ఉన్నాయనుకోండి, అప్పుడు నో డౌట్ ప్రతిపక్షం ఎవరు, అప్పుడు ఈ 10% వర్తిస్తుంది.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇచ్చారు? ప్రతిపక్షం బోల్డ్ ఉన్నారు, అందులో సమాజ్వాదీ ఉంది, లేకపోతే వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు.
అవును.
కానీ టోటల్గా ఉన్న వాళ్ళలో 10% కంటే సీట్లు ఎక్కువ వచ్చింది వాళ్ళకొక్కరికే కాబట్టి.
అది అవును.
అలా కాకుండా 10% సీట్లు ఇద్దరు ముగ్గురు మధ్యన వచ్చినాయి అనుకోండి, అప్పుడు వాళ్ళలో ఎక్కువ సీట్లు ఎవరికి వచ్చింది అనేది లెక్కేస్తారు, ఇస్తారు.
లెక్క వాళ్ళకి ఇస్తారు హోదా.
ఆ విధంగా ప్రతిపక్ష హోదా ఇంతకుముందు బీజేపీకి రాలా, ఆ రోజుల్లో తెలుగుదేశానికి కూడా ప్రతిపక్ష హోదా రాలా. కాకపోతే ఫ్లోర్ లీడర్గా వచ్చింది. ఎందుకు? ప్రధాన ప్రతిపక్ష ఫ్లోర్ లీడర్ అయ్యారు అప్పుడు ఉపేంద్ర.
అవును.
ఆ కాన్సెప్ట్తో నడిచింది. అప్పుడు 32 సీట్లేమో వచ్చినాయి తెలుగుదేశానికి, అప్పుడు బీజేపీకి ఉన్న 2 సీట్లే.
ఓకే. అవును.
కాబట్టి ఆ విధమైనటువంటి ప్రతిపక్ష ఫీలింగ్తో ఇచ్చారు అవకాశం. ఇప్పుడు అట్లాంటి ప్రతిపక్ష హోదా అన్నటువంటి ఆ రోజున కూడా వాళ్ళకి కూడా ఇవ్వాల. అదే కదా మన పయ్యావుల కేసు చెప్పింది.
అవును.
ఇప్పుడు కూడా అది ఒక ప్రెసీడియం బిగిన్ అయిపోయింది, అదే అందరూ అమలు చేస్తున్నారు. ఇప్పుడు jagan కోసం ఎగ్జామ్షన్ jagan ఏ పాయింట్తో చెప్తాడు? ఇంకెవరూ లేరు కదా ప్రతిపక్షం, నేనే అంటున్నాడు. ఇది కొత్త పాయింట్, దీన్ని కోర్టు అంగీకరిస్తుందా లేదనేది చూడాలి
అది అవును. అక్రమాస్తుల కేసుల విషయంలో గడ్డుకాలం మొదలైంది అనుకోవచ్చా జగన్మోహన్ రెడ్డి గారికి? అంటే ఈ ఏడాదిలో ఆయనకైనా ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా. అంటే ఈ కేసులు కోసం కోర్టుల చుట్టూ తిరగాలి, శిక్ష పడింది అనుకోండి మళ్ళీ అప్పీలు, మళ్ళీ అది. కాకపోతే ఓవరాల్గా jaganకి ఈ 2 ఏళ్లలో కేసులు తేలిపోయి శిక్షలు పడలేదనుకోండి, నెక్స్ట్ ఎలక్షన్స్కి jagan హీరో.
శిక్షలు పడ్డాయి అనుకోండి, నెక్స్ట్ ఎలక్షన్స్ దగ్గరికి jagan ఇక పోటీలో లేనట్టు. అది
అంటే అధికార పార్టీ టార్గెట్ చేస్తే లాస్ట్ టైం ఒక కేజ్రీవాల్, లేదంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఒక కవిత, అలాగా నెక్స్ట్ jagan, ఇది వినిపిస్తోంది.
ఇంకా అయ్యేదే లేదు కదా. వాళ్ళు ఇప్పుడు ట్రైల్లో జైలుకి వెళ్ళారు, ఇప్పుడు ఆ లెక్కన ఇతను వెళ్ళి వచ్చేసాడు కదా, ఇంకేముంది, ఇంకా ఆ కేసుల్లో జైలుకి వెళ్ళేది ఏం లేదు, ఆ కోట అయిపోయింది.
అంటే జైలుకి వెళ్ళారా లేదా వాళ్ళందరూ? జైలుకి పంపించిందా లేదా? ఆ కోట అయిపోయిందా?
ఇప్పుడు వీటిలో శిక్షల్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి పెనలైజ్డ్ పనిష్మెంట్, రెండవది జైలు శిక్ష. జైలు శిక్ష పడితే అది కూడా 2 ఏళ్ల లోపు జైలు శిక్ష పడితే ఒక ఇష్యూ. ఒకవేళ ఇప్పుడు 6 నెలల్లో ఏడాదో ఇట్లా వేసింది అనుకోండి, మళ్ళీ పై కోర్టుకి వెళ్తాడు, అవన్నీ ఏడుగుడు సుప్రీంకోర్టు దాకా వెళ్ళేటప్పటికి దశాబ్దాలు పడుతుంది.
అదే అప్పీల్కి వెళ్తారు.
ఇది మన దేశంలో దరిద్రం ఏంటంటే తొందరగా తేలవు ఏ కేసులు కూడా.
అవును. అవును.
అందులో ఇదివరకటి రోజుల్లో అప్పట్లో jagan పాటుగా ఎవరి మీదనైనా సరే అవినీతి కేసుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అవినీతి కేసుల్లో అరెస్ట్ అయ్యారు అంటే వాళ్ళని ఒక టెర్రరిస్ట్ లాగా చూడాలి, ఫైనాన్షియల్ టెర్రరిస్టులు చాలా డేంజర్ అని చెప్పేది అప్పుడు సుప్రీంకోర్టు. ఇప్పుడు ఫైనాన్షియల్ క్రైమ్స్లో ఎవరు వస్తున్నా సరే వాళ్ళు వేధింపులకు గురవుతున్నారని భావిస్తుంది సుప్రీంకోర్టు. అందుకే కదా మన కేజ్రీవాల్ విషయంలో కానీ కవిత విషయంలో కానీ మాట్లాడినటువంటి పదజాలం అంటే వేధింపులకు గురవుతున్నారని కోర్టులు ఫీల్ అవుతున్నాయి.
అదే. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు కోర్టులు ఎలా చూస్తాయి ఈ కేసులు అనేది చూడాలి.
రాజకీయంగా కూడా చంద్రబాబు గారు రాజకీయాలని తట్టుకొని నిలబడడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఒక సవాల్ అవుతుందా? వాళ్ళు ఆపరేషన్ కౌన్సిల్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ 10 నుంచి 12 మంది ఎమ్మెల్సీలు టచ్లో ఉన్నారు. రేపు మాపు వాళ్ళు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అని.
ఖచ్చితంగా ఇప్పుడు jagan లక్షణము చంద్రబాబు లక్షణం నెక్స్ట్ ఎలక్షన్స్కి చర్చ అవుతుంది.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ అలా లాక్కురా, తెలుగుదేశం వాళ్ళు ఏమైనా తెచ్చుకున్నాడు అట్లాగే? అప్పుడు తెచ్చుకోలేడా? 23 స్థానాలకే పడిపోయింది ఇప్పుడు తెలుగుదేశం, చాలా దారుణమైన పరిస్థితి.
ఇంకా అటు నుంచి ఇటు వచ్చారు 23 మంది.
ఫస్ట్ అంతకుముందు 23 మంది వచ్చి 19, 24లో అట్లా తీసుకురాలేదు, ఒక నలుగురు వచ్చారు, వాళ్ళని కూడా కండవాలేసి చేర్చుకోలేదే.
అంతకుముందు వచ్చారు. అవును. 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 వాళ్ళు నలుగురు వంశీ వాళ్ళు.
వాళ్ళు నలుగురు మద్దతుగా ఇటు కూర్చున్నారు కానీ కండవాలేసి చేర్చుకోలేదు.
అవును.
తర్వాత సీట్లు ఇచ్చాడు వాళ్ళలో, అందులో కూడా మళ్ళీ గిరికి ఇవ్వలేదు అనుకుంటా సీటు, గిరికి ఇవ్వలేదు, ఆనంకి ఇచ్చారు కదా, ఆనం వెళ్ళిపోయాడు అప్పటికి, ఆనం అటుకు వెళ్ళిపోయాడు.
అంతే. అవును. ఇవ్వలేదు. ఇవ్వలేదు. అవును. ఆయనే వెళ్ళిపోయారు ఆయన. వంశీకి ఇచ్చారు.
వచ్చినటువంటి ముగ్గురులో వంశీకి, వాసుపల్లి గణేష్కి, కర్ణం ముగ్గురికి ఇచ్చారు.
ఆయన వాసుపల్లి గణేష్, కరణం బలరాం ఆయన. మద్దాలగిరి, వీళ్ళు నలుగురే మొత్తం.
అద్దాల గిరికి ఇవ్వాల, కరణం బలరాం కొడుకు ఇచ్చారు సీటు.
ఇవ్వలేదు. కొడుకు ఇచ్చారు. అవును.
కాబట్టి గిరికి ఒక్కడికే అన్యాయం జరిగింది. కానీ మిగతా ముగ్గురిది కూడా పార్టీలో చేర్చుకోకుండానే పార్టీ తరఫున అంతే తప్పించి 23 మందిని తెచ్చుకోవాలి, అక్కడి నుంచి 15 మందిని తెచ్చుకోవడం అయితే చేయలే.
అవును. అవును. ఇచ్చారు. అవును. అవును. అవును.
అట్లాగే అప్పుడు శాసన మండలి నుంచి కూడా ఎవరిని లాక్కురాలి, ఒప్పుకోలేదు jagan.
రాలేదు. అవును.
ఎవరైనా సరే ఆ పదవి వదులుకుని రావాలి అంటే ఒక్క ఆయన పేరేంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ ఒక్కడు అట్లాగ వదులుకుని వచ్చాడు, మళ్ళీ ఆయనకి ఇచ్చారు అట్లా.
అవును. అవును.
అలా ఎవరు రాలా. ఇప్పుడు మరి వైసీపీ వాళ్ళు అట్లాగా వచ్చేస్తానంటే తీసుకుంటామంటే 2/3గా తీసుకుంటాం ఒక ఎత్తు, లేదా ఇలా వచ్చి తీసుకుంటే సమస్య.
అవును.
అంటే అది రేపు పొద్దున్న చర్చకు వస్తుంది, jagan చెప్పడానికి వీలు ఉండదు. ఇప్పుడు క్రింద సార్ నా దగ్గర 23 మంది ఎమ్మెల్యేలు పట్టుకుపోయారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు పట్టుకుపోతున్నారు, ఇదేం దారుణం అంటారు.
హ్మ్.
రేపు చర్చ ఇప్పుడు jagan అనెతికల్ అని జనానికి తీసుకెళ్ళాం, అన్ని పార్టీలు అదే మాట్లాడి అన్ని పత్రికలు అదే మాట్లాడినాయి కాబట్టి jagan మీద నెగిటివ్ క్రియేట్ చేయడం సాధ్యమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి రివర్స్ అవుతుంది కదా రేపొద్దున.
హ్మ్. అంటే ఏ అధికార పార్టీ అయినా తన బలం పెంచుకోవడానికి చూస్తుందా? ఇక్కడ కూడా నైతికత, ఎథిక్స్ ఇవన్నీ చూడాలా, ఫాలో అవుతారా?
అధికార పార్టీ బలం అంటే మరి ఏదో ముందు అధికార పార్టీనే కదా jagan, అప్పుడు మరి బలం పెంచుకోవాలని ఎందుకు చూడాల?
హ్మ్. అంటే ఆయన ఆ తరహా రాజకీయం చేయలేదు. ఇప్పుడు మండలిలో వీళ్ళ బలం పెరగాలంటే హ్మ్.
అది కదా అప్పుడు ఎథిక్స్ అంటారా, ఇది ఎథిక్స్ అంటారా? ఇప్పుడు ఆ లెక్కనైతే మండలంలో చాలామంది ఇటు పక్కనకి అడ్డం కూడా తిరిగి అమరావతి బిల్లులకి అడ్డం పెట్టి చాలా చేశారు కదా, మరి ఏం చేయలేదు ఆయన దాన్ని.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ రోజున కూడా చాలామంది ఏమన్నారంటే టీడీపీ ఎమ్మెల్సీలు వైసీపీకి వచ్చేస్తాము, మేము రాజీనామా కావాలంటే చేసేస్తాం, మళ్ళీ మాకే ఇవ్వాలన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒప్పుకోలేదు అతను, కాబట్టి అయిపోయింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇస్తానన్నారనుకోండి, ఇప్పుడు ఆ సీట్లు టీడీపీ వాళ్ళు కోల్పోయినట్టే కదా లెక్క ప్రకారం, మళ్ళీ వాళ్ళకే ఇస్తామంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు రాజీనామా చేయకుండా కంటిన్యూ చేయడం ఎతికలా, అది ప్రజలు చర్చించుకోవాల్సిన అంశం.
హ్మ్. హ్మ్. ఆపరేషన్ నిజంగా జరుగుతోందా? గేలం వేస్తున్నారు అనుకోవాలా? ఎందుకంటే నిన్న ఆయన పొన్నూరు మాజీ ఎమ్మెల్యే రోసే రాజీనామా చేశాడు. ఆయన ఏదో కారణాలు చెప్తున్నారు, సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేదు పార్టీ, ఇప్పుడు జనసేనకి వెళ్తారంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్? అంటే అక్కడ పార్టీనో లేదంటే జగన్నో ఒక దోషిని చేసి చూపించే ప్రయత్నం అయితే జరుగుతుంది. రేపు పొద్దున్న ఇది కూడా 12 మంది వెళ్ళినా 10 మంది వెళ్ళినా అదే చెప్పరని గ్యారంటీ ఉంది.
సహజంగా చెప్తారు, ఏముంది దాంట్లో ఎవడేం చేస్తాడు? ఇప్పుడు చంద్రబాబు నుంచి వచ్చిన నలుగురు బాబుని తిట్టలేదా?
అప్పుడు హ్మ్.
అందులో గిరి తిట్టలేదు అనుకోండి, వంశీ తిట్టలేదా, కర్ణం బలరాం కానీ మద్దాలి గిరి కానీ ఏం మాట్లాడలేదు, వాసుపల్లి గణేష్ కానీ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వంశీ ఒక్కడు తిట్టిపోశాడు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అదేలేండి. హ్మ్. సైలెంట్‌గా ఉన్నారు. అవును. అదే. హ్మ్.
ఇటు వీళ్ళైతే కనుక అంతకుముందు వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఏమో తిట్టింది తిట్టకుండా తిట్టారు.
హ్మ్.
అక్కడ కూడా సంస్కారం ఏంటంటే jagan రెచ్చగొట్టి తిట్టించలా వాళ్ళతో, అలా వచ్చిన వాళ్ళతో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఒక్క వంశీ తన సొంత దీనికోసం తిట్టాడు తప్పించి మిగతా ముగ్గురితో మీరు తిట్టండి అని చెప్పి తిట్టించలేదే.
హ్మ్. అవును. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు ఈయన్ని తిట్టించాడు వచ్చిన వాళ్ళతో, అది ఇప్పుడు కూడా తిట్టిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోశయ్య కానీ మద్దాలి గిరి కూడా రాజీనామా చేశాడు.
హ్మ్.
ఎందుకని? వాళ్ళకి ఆల్టర్నేటివ్ కనిపించట్లేదు.
హ్మ్.
ఇప్పుడు గిరికి 2 నియోజకవర్గం కావాలి, ఈయనకి 2 నియోజకవర్గం కావాలి.
అవును. హ్మ్.
jagan ఏమో ఎంపీగా చేశాడు, పొన్నూరు సీటు కూడా తీసేశాడు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అంటే వైసీపీలో తన మాట వినలేదు అన్నట్టు రోశయ్యకున్న కోపం.
హ్మ్. అంటే ఒకటి jagan నిర్ణయాలు కూడా వాళ్ళకి నచ్చలేదు.
అదే అనేది సీటు మార్చడం వలన నచ్చలేదు.
ఇప్పుడు చెప్తున్నారు కదా! నచ్చట్లేదు. మార్చడం. హ్మ్.
ఆయన గుంటూరు 2 ఇస్తే చేసేవాడు, ఆయనకి ఏకంగా ఎంపీ వద్దన్నా ఇచ్చారు కాబట్టి ఇష్టం లేదు.
హ్మ్. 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 అవును.
అది ఎవరికైనా సరే ఓడిపోయినప్పుడు 100 కారణాలు ఉంటాయి.
అదేలే. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇదే పార్టీలో ఉంటే వీళ్ళతో హెరాస్మెంట్ ఉంటుంది, ఎందుకు మానేస్తే పోలేదా, ఏ జనసేనలోనే చేరితే పోలేదా, ఏ తెలుగుదేశంలో చేరితే పోలేదా, ఏ నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు కొన్ని రోజులు ఆగితే అప్పుడు మళ్ళీ jagan గెలుస్తున్నాడంటే అప్పుడు చూసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఆయారాం గయారాం కల్చర్ అన్నది కామన్.
వైసీపీ భవిష్యత్తు ఏంటి, మనుగడ ఏంటి అని ఆలోచించి బయటికి వెళ్ళే వాళ్ళు ఉండరా ఈ దీంట్లో, ఈ 10 మందిలో ఎమ్మెల్సీల్లో?
ఎందుకుంటారు?
భవిష్యత్తు వైసీపీ భవిష్యత్తు కాదు, వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటారు.
వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అదే అదే.
వాళ్ళ భవిష్యత్తు తెలుగుదేశంలో ఉంటుంది అనుకోండి అటు వెళ్తారు, లేదు అనుకోండి ఆగుతారు, అంతే తేడా.
అవును. చంద్రబాబు గారు రాజకీయాలను ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోవాలంటే నిజంగా ఈ 10 మందినో 12 మందినో ఆపడం, వాళ్ళని బుజ్జగించడం, ఈ ప్రయత్నాలు ఏం చేస్తారు?
వేస్ట్ నన్ను అడిగితే. ఆయన మెంటాలిటీ కూడా అంతే. పోయేవాడిని బొమ్మనాలు కానీ బతిన్లు ఆడితే 100 కారణాలు చెప్తారు. ఇప్పుడు ఇదివరకు ఎమ్మెల్యేలకి వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చి ఆపుకున్నటువంటివి ఉన్నాయి.
అవును.
అట్లా చేసే పని చేయడు ఇతను. పోతే పోయాడు అనుకునే రకం అతను. ఏమవుతుంది?
కానీ ఇంకా బలహీనపడదా, వీక్ అయిపోదా పార్టీ అలా వదిలేస్తే?
ఇంతకుముందు వెళ్తే అయిపోయిందా? 23 మంది వెళ్తే 151 రాలేదా? ఇప్పుడు తెలుగుదేశం నుంచి నలుగురు పోయారు, ఏమైంది?
అంటే అంటే అప్పుడు బలం ఉంది 67 మందిలో 23 మంది. ఇప్పుడు మన బలం ఎక్కడ ఉంది? ఇప్పుడు ఉన్నదే ఈ 30.
67లో ముగ్గురు పోతే, 67లో 23 మంది పోతే బలం పోవడం కాదా?
అవును.
ఏకంగా 23 మంది ఎమ్మెల్యేలు పోతే. ఇప్పుడు ఈ రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు. 23 సీట్లు వచ్చి అందులో నలుగురు పోయినటువంటి తెలుగుదేశం పార్టీ 164 వస్తుంది అనుకున్నారా జనం?
అవును. అవును.
బేసిక్గా ఇదివరకటికి మళ్ళీ గ్రౌండ్ లెవెల్ లీడర్ బేస్డ్ కాదు ఇది. అటో ఇటో వేవ్.
అవును.
ఆ వేవ్ వచ్చిందంటే jagan ఎవరిని పెట్టినా కొడతారు. ఇప్పుడు చంద్రబాబు పెట్టిన వాళ్ళు అసలు ఎవరైనా ఊరు పేరు తెలియని వాళ్ళు ఎంతమంది గెలిచారు? బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ.
అవును. అవును. అవును.
అంతే. ఆ ధైర్యం వచ్చేసాక భయం ఉండదు ఇక.
కానీ ప్రస్తుత పరిస్థితులు అయితే కొంచెం గడ్డికాలం నడుస్తుంది jagan కి, రెండు రకాలుగా కూడా, రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా.
సహజం. 5 ఏళ్ళు గడ్డు కాలమే ఉంటుంది, 5 ఏళ్ళు గడ్డు కాలమే.
రైట్, చూద్దాం. నిజంగా ఆపరేషన్ నడుస్తుందా? తెలుగుదేశం పార్టీ ఆపరేషన్ కౌన్సిల్ 10 నుంచి 12 మంది ఎమ్మెల్సీలు వెళ్ళబోతున్నారా? ఈ పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కుతారు, తట్టుకుంటారా, చూస్తూ ఊరుకుంటారా? చేయాల్సిన రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. వేచి చూద్దాం.